మూఢం వచ్చింది, మూఢంలో ఏ పనులు చేయకూడదు, మూఢం మంచిది కాదు. అలా ప్రతి ఒక్కళ్ళం కూడా ముఖ్యంగా భారతదేశంలో మొత్తం అందరం కూడా మూఢం అంటే ఏదో కొంచెం విడవదగ్గ కాలం, ఆ సమయంలో శుభకార్యాలు ఏమీ చేయకూడదని చెప్తుంటారు. అసలు మూఢం అంటే ఏంటి, ఆ మూఢంలో మనం ఎందుకు చేయకూడదు, అలా చేస్తే మనకు వచ్చే ప్రమాదాలు ఏమిటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏమిటి, కష్టాలు ఏమిటి, దీని అన్నింటికీ కూడా మనం కొట్టిపడేయాల్సిన విషయం కాదు. మనం ఎందుకంటే భారతదేశంలో అందరం కూడా నవగ్రహాలకి అనుగుణంగా చేసుకుంటూ ఉంటాం. మనం పుట్టినప్పుడే జాతక చక్రాలు వేసి ఎక్కడ ఏ ఇంట్లో ఎవరున్నారు, ఏ గ్రహ ప్రభావం ఎంత ఉంది అని మనం సిద్ధాంతుల చేత మనం చక్రాలు చేయించుకుంటూ ఉంటాం. పుట్టిన సమయం బట్టి లగ్నం ఏమిటి, అలాగే రాశి ఏంటని చేసుకుంటూ ఉంటాం. అలాగే ప్రతి ఉగాది నాడు మొత్తం గ్రహచారం మారుతూ ఉంటుంది కాబట్టి కొత్త ఉగాది వచ్చినప్పుడల్లా మనం ఏంటంటే ఇందులో ఆ తారాబలం ఎలా ఉంది, గ్రహబలం ఎలా ఉంది అని కూడా పంచాంగ శ్రవణం ద్వారా విని చేసుకుంటూ ఉంటాం. ఆ ఉగాది నాడు అందరికీ కామన్గా గోచార ఫలితాలు చెప్తారు. అలాగే మన జాతక చక్రం గ్రహచార ఫలం మన ఒక్కళ్ళకి ఎలా ఉందని తెలుస్తూ ఉంటుంది. సరే, దీని ప్రకారం పక్క పెడితే అందరూ ఖచ్చితంగా అవలంబించాల్సిన విషయం ఏమంటే మూఢం. ఎందుకంటే నవగ్రహాలను బట్టి ఆ గ్రహ బలాలు బట్టి మన జీవితాలు వెళుతున్నాయని మనం గుడ్డిగా నమ్ముతాం అనమాట. ఇక చూస్తే నవగ్రహాల్లో ప్రధానమైన దానికంటే ఏంటంటే రాజు ఎవరైనా ఉన్నారంటే సూర్యుడు, రాజు సూర్యుడు. ఆ తర్వాతే మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ మనకి ఈ శుభకార్యాలంటే ముఖ్యంగా పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఇవన్నీ శుభకార్యాలుగా మనం పరిగణిస్తాం. ఆ శుభకార్యాలకి సిద్ధాంతులు ముహూర్తం పెట్టమంటారు, మనం వింటూనే ఉంటాం. ఆ ముహూర్తానికి రెండు గ్రహాలు ప్రధానంగా వాళ్ళ జీవితంలో ఏ గ్రహాలు బలంగా ఉన్నాయో చూడాలంటే గురుబలం అలాగే శుక్రబలం ఎలా ఉందో చూసి ఆ గురుబలం గ్రహ శుక్రబలం బట్టి నక్షత్ర బలం బట్టి నక్షత్రాలు వధూవరుల నక్షత్రాలు ఏమిటి పెళ్ళిళ్ళు అయితే కనుక ఆ ముహూర్తం నిర్ణయిస్తాం అన్నమాట. అంటే ముఖ్యంగా గురుబలం గట్టిగా ఉండాలి, తర్వాత శుక్రబలం గట్టిగా ఉండాలి. సరే, ఇప్పుడు మూఢం గురించి మాట్లాడుకుంటాం కాబట్టి మూఢంలో ఇప్పుడు ఇందాక చెప్పాం కదా శుభకార్యాలకు గురుబలం శుక్రబలం ఉండాలని. ఈ మూఢకాలంలో అంటే ఈ మూఢం పీరియడ్లో ఏమవుతుందంటే ఆ గురువు అలాగే శుక్రుడు ఈ రెండింటికే మూఢాలాగా చెప్తారన్నమాట. గురుమూఢం, శుక్రమూఢం. ఈ గురుమూఢం అంటే ఏమిటి, అలా శుక్రమూఢం ఏంటి, ఈ సమయంలో ఏం చేస్తే, ఎందుకంటే ఈ రెండు బట్టే శుభకార్యాలు చేసుకుంటారు కాబట్టి ఈ రెండు వీక్ అయిపోతే ఇంకా ఆ పట్టు ఏముంటుంది, ముహూర్తం పట్టు. కాబట్టి ఏంటంటే సూర్యుడు రాజు అనుకున్నాం, సూర్యుడు చాలా ప్రకాశవంతమైన పవర్ఫుల్, పవర్ హౌస్, పవర్ఫుల్. అప్పుడు అలా ప్రదక్షిణాలు చేస్తుంటారంటే ఈ కక్షల్లో తిరుగుతున్నప్పుడు సూర్యుడికి దగ్గరగా గురువు ఉన్నప్పుడు గురువు వచ్చాడు అనుకుందాం, గురుగ్రహం వచ్చింది అనుకుంటాడు. గురువు అంటే బృహస్పతి. ఆ గురుగ్రహం వచ్చినప్పుడే ఆ గురుగ్రహ బలం కనపడదు.
బలహీనం అయిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే గురువుకు బలం ఉండదు. ఎందుకంటే సూర్యుడు చాలా ప్రకాశం, చాలా శక్తిమంతుడు కాబట్టి గురువుకి ఆ సమయంలో ఆ కొన్నాళ్ళు ఏమవుతుందంటే ఈ కక్షలోకి సూర్యుడి దారిలోకి ఆ ఆ లైన్ మీదకి గురువు వెళ్ళినప్పుడు ఈ కక్షలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఒక గ్రహంలో ఒక గ్రహం అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ గురు మూఢం అంటారు. సూర్యుడికి దగ్గరగా గురుగ్రహం వెళితే దాన్ని గురుగ్రహం అంటారు. అలాగే శుక్రుడు కనుక ఆ సూర్యుడి దగ్గరికి వెళ్తే శుక్రుడు కూడా బలహీనపడతాడు వాళ్ళ ముందు. ఎందుకంటే సపోజ్ ఎగ్జాంపుల్ మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక థౌజండ్ what bulb అనుకుందాం సూర్యుడు. అప్పుడు ఆ పక్కన ఒక చిన్న క్యాండిలో చిన్న జీరో what bulb పెడితే ఏమవుతుంది, కనపడుతుందా? ఏం కనపడదు. అది చాలా అసలు గుడ్డి దీపంలా కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ఈ శుక్రుడికి దగ్గరగా గురువు వచ్చారంటే ఆ గురువు యొక్క బలం మొత్తం బలహీనపడిపోతుంది, చప్పబడిపోతాడు గురువు, ఏం మాట్లాడు. అలాగే శుక్రుడు వెళ్ళాడు అనుకో, శుక్రుడు కూడా శక్తిహీనుడు అయిపోతాడు. కాబట్టి సూర్యుడికి దగ్గరగా గురువు వెళ్ళినప్పుడు ఆ కాస్తంత పీరియడ్ని అంటే కంటిన్యూస్గా ఏమి ఉండదు, అలా తిరుగుతూనే ఉంటుంది. ఈ గ్రహాలన్నీ తిరుగుతుంటాయి ఒకదాని వాళ్ళ వాళ్ళ కక్షలు. ఈ సూర్యుడి దగ్గరగా ఉన్నప్పుడు ఇందాక చెప్పినట్టుగా గురువు దగ్గరగా ఉంటే గురుమూఢ్యం, అలాగే శుక్రుడికి దగ్గరగా ఉన్నప్పుడు శుక్రమూఢ్యం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ సంవత్సరాలు ఎప్పుడు వెళ్ళిందో ఈ సిద్ధాంతులు ఏంటంటే ఈ పంచాంగాలు గణించినప్పుడు ఎక్కడ వెళుతున్నాడు ఇవన్నీ వాళ్ళు లెక్కలు వేసి చేస్తారన్నమాట. అయితే ఇందాక చెప్పుకున్నాం పెళ్లి ముహూర్తాలు కానీ శుభకార్యాల ముహూర్తాలు కానీ అన్నీ కూడా గురు బట్టి, అలాగే గురువు బట్టి, అలాగే శుక్రుడు బట్టి చేస్తారు. ఎప్పుడైతే వీళ్ళు బలహీన పడిపోయారో వాళ్ళకి ఎప్పుడూ బలం లేదో ఇక ముహూర్తానికి బలమే ఉంటుంది, ఉండదు అన్నమాట. కాబట్టి ఈ గురుమూఢ కాలంలో కానీ ఈ శుక్రమూఢం కాలంలో కానీ ముఖ్యంగా ఆ రెండు కుటుంబాలు అలాగే రెండు ఇద్దరు వ్యక్తులు దంపతులు అవుతున్న సందర్భంలో బలం ఎక్కువ ఉండాలి. పెళ్ళిళ్ళకి వాళ్ళ బలం ఉండాలి కాబట్టి గురుబలం శుక్రబలం. కాబట్టి ఆ గురుమూఢం కానీ శుక్రమూఢం కానీ పూర్తిగా శుభకార్యాలు చేయకపోవడమే మంచిది, చెయ్యకూడదు. ఇంకా మాట్లాడితే ఆ గురుమూఢం వెళ్ళిపోయిన తర్వాత కానీ శుక్రమూఢం ఒక్కసారి దాన్ని బట్టి ఒక్కోసారి ఇరవై రోజులు ఉండొచ్చు, ఒకసారి రెండు నెలలు ఉండొచ్చు, ఒకసారి మూడు నెలలు ఉండొచ్చు, ఒక నాలుగు నెలలు ఉండొచ్చు అనమాట. ఆ సూర్యుడి దగ్గరగా ఉన్నప్పుడు దూరంగా వెళ్ళడం వరకు మళ్ళీ బల బలహీన నుంచి బలం పడడానికి కొంచెం సమయం పడుతుందన్నమాట. ఇప్పుడు అక్కడ పెళ్ళిళ్ళు చేయకూడదు, ఆ చేస్తే ఏముంటుందండి, అది వితండవాదం. శాస్త్రానికి విరుద్ధంగా వెళ్తానంటే బస్సుకు అడ్డంగా పడతానని పరిగెడతానంటే ఏమంటాం, బస్సుకు ఎదురుగా పెడితే యాక్సిడెంట్ అవుతుంది. అలాగే మనం ఈ శాస్త్రానికి ఎదురెళ్ళి బాధలు పడే కన్నా శాస్త్రం గత కొన్ని సంవత్సరాలు కొన్ని యుగాల నుంచి మన మహర్షులు చెప్తున్నటువంటి ఖగోళ శాస్త్రాలు, ముహూర్త శాస్త్రాలు ఇలాంటివన్నిటిని మనం అనుసరించి ఇప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నాం. మన భారతదేశంలో మరే దేశంలోనూ లేనటువంటి ప్రశాంతత ఉందంటే మన శాస్త్రాలు, మన శాస్త్రజ్ఞానం, మన మహర్షులు మనకు పంచిపెట్టిన విజ్ఞానం, ఖగోళ విజ్ఞానం అనొచ్చు, విజ్ఞానం అనొచ్చు, మనకి అన్ని రకాలుగా మనం సెక్యూర్డ్గా ఉంటాం అన్నమాట. కొత్తగా ఇద్దరు దంపతులు కలవాలి, ఒక యువత యువతి యువకులు కలవాలి, పెళ్లి చేసుకోవాలంటే ఈ బలాలు చూసి పెడతారు. కాబట్టి ఆ ఈ గురుమూఢం కానీ శుక్రమూఢం కానీ ఏంటంటే విసర్జించదగ్గది, వదిలిపెట్టదగ్గది. ఆ టైము ఆ టైం వదిలేస్తే మిగిలిన టైం అంతా ఉంటుంది కదా. ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏమవుతుంది అని కూడా అన్నవాళ్ళు ఉన్నారు, ప్రాక్టికల్గా చూసిన వాళ్ళు. ముఖ్యంగా ఆ దంపతులు కొత్తగా ఈ గురుమూఢంలో కానీ శుక్రమూఢంలో కానీ ఆ జరిగే కాలంలో చేసుకుంటే ఆ కలతలు వస్తాయి, సఖ్యంగా వాళ్ళ దాంపత్యం ఉండదు, విడిపోయినా విడిపోతారు. అది కాకుండా ఆ కుటుంబాల్లో ఆయా కుటుంబాల్లో కలహాలు కలతలు వచ్చి చాలా కష్టాలు నష్టాలు గురి ఏదో రకమైన కీడు, ఏదో రకమైన చెడు జరుగుతుంది అనేది కూడా మనకు శాస్త్రం చెప్తుందన్నమాట. ఇక శుక్రమూఢం గురుమూఢం అంటే వివాహ కార్యాలు ఒకటే చేసుకోవచ్చా చేసుకోకూడదున్నారు. మరి పెళ్లి చూపులు చేసుకుని లగ్నపత్రికలు రాసేసుకుని ఇలాంటి కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, లేట్ చేసుకోవడం ఎందుకంటే అవినే చేసుకోవచ్చు అంటే అవి కూడా చేసుకోకూడదు. పెళ్లి చూపులను కూడా పెట్టుకోకూడదు. అలా అలా పెట్టుకుంటే కుదరకపోయినా కుదరకపోవచ్చు. అలాగే లగ్న పత్రికలు రాసేసుకుందాం, లేకపోతే పెళ్లి పత్రికలు రాసేసుకుందాం అని కూడా కొంతమంది అత్యుత్సాహం చూపిస్తారు. పెళ్లికి సంబంధించి పెళ్ళి అంటే జీవితంలో జరిగే అద్భుతమైనటువంటి శుభకార్యం. దానికి చాలా నప్పాలి, చాలా కుదరాలి. జాతక చక్రం ప్రకారం ఆ అబ్బాయికి అమ్మాయి వధూవరులు ఇద్దరికి మధ్య చాలా గణాలు కుదరాలి. ఆ ముహూర్తం ఆషామాషిగా చేసుకోకూడదు. అలా ముహూర్తం చూసి పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు నిండు నూరేళ్ళు హాయిగా దంపతులుగా ఉంటారు, పుత్రపౌత్రులు సుఖంగా ఉంటారన్నమాట. కాబట్టి పెళ్లి చూపులు చూసుకోకూడదు, అలాగే తాంబూలాలు అందుకోకూడదు. ఇందులో కొంతమంది అలా చెప్పారండి, ఇవేం లేదు అది చెప్పడానికి ఏముంది, అక్కడ గురువు బలం బలహీనంగా ఉన్నాడు, శుక్రుడు బలహీనంగా ఉన్నాడు, ఇంకా చాలు కదా, ఇంకా వాడు చెప్పడం వీడు చెప్పడం ఏంది. మనకి కరోనా టైంలో మనం అంతా వీక్ అయ్యాం, వాడు చెప్పాడు వీడు ఏం చెప్పాడు ఏంది, ఆక్సిజన్ కోసం దారులు చేస్తూ అలా అలా మొగ ఎరిమొక్కలు వేసుకున్నాం. అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు చేయగలమా? క్వారంటైన్ అంటే క్వారంటైన్, ఇంకోటి అంటుకోకూడదంటే ఇంకోలా రకరకాల నిర్ణయాలు తీసుకున్నాం, ఆ వైరస్ కనపడదు. కానీ అలాగే నిండు నూరేళ్ళు ఉండవలసినటువంటి దంపతులు ఆ ఒక్కటిగా అయ్యేదే పెళ్లిలో. కాబట్టి పెళ్ళిళ్ళ విషయంలో పిచ్చి పనులు చేయకూడదు. గురుమూఢంలో కానీ శుక్రమూఢంలో కానీ అసలు పెళ్లి జోలికే వెళ్ళకూడదు. తర్వాత మరి ఇంకేమిటండి, మరి ఇంకే సంస్కారాలకు వెళ్ళకూడదు అంటే ఉపనయనం అని ఉంటుంది చాలా కులాల్లో, చాలా క్యాస్టుల్లో, ముఖ్యంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ఇలాంటి వాటిల్లో ఉపనయనం చేస్తారు. ఈ ఉపనయన సంస్కారం కూడా జీవితంలో అతి ముఖ్యమైన సంస్కారం అని చెప్పుకోవాలి. ఈ ఉపనయన కార్యక్రమాలు కూడా దానికి ఏంటంటే వాళ్ళకి ఆ ఉపనయనం చేయడం వల్ల ఆ గాయత్రి శక్తినిస్తుంది ఆ మంత్ర సహితంగా అనే ఒక నమ్మకం. సో ఆ ఉపనయనం విషయంలో కూడా ఎవరెవరికైతే ఉపనయన సంస్కారం ఉందో ఈ గురుమూఢమి అలాగే శుక్రమూఢంలో మనం ఉపనయన సంస్కారాలు చేయకూడదు. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకుంటారు, ఆ కొత్తగా ఇల్లు కట్టి గృహప్రవేశం చేస్తూ ఉంటారు. కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి శంకుస్థాపన కూడా ఉంటుంది, ముహూర్తం పెట్టుకుని శంకుస్థాపన. అక్కడ కూడా ఈ గురమూఢమి శుక్రమూఢమిలో ఆ శంకుస్థాపన కానీ కొత్తగా ఇళ్ళకి, అలాగే కొత్త ఇల్లు కట్టేసిన తర్వాత గృహప్రవేశాన్ని ఎవరి దగ్గర వెళ్ళినా కూడా ఏమి తెలియకపోయినా కూడా మూఢం నడుస్తుంది కదండి, అవ్వనియండి, అయిన తర్వాతే పెట్టుకుందాం. మూఢంలో ఒకటి కొన్ని కొన్ని వాటిలో మనం చేసుకోకూడదని చెప్తారు, ఎంతైతే కాస్త పరిజ్ఞానం ఉన్నా చెప్తారు. కాబట్టి గృహప్రవేశం, శంకుస్థాపన లాంటి కార్యక్రమాలు కూడా చేసుకోకూడదు. పెళ్ళని అయిపోయిన కనుక పెళ్లి చూపులు కానీ, పెళ్లి మాటలు కానీ, తాంబూలాలు కానీ, లగ్నపత్రిక రాసుకోవడం కానీ ఇలాంటివి కూడా ఈ గురుమూఢమి శుక్రమూఢంలో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోకూడదనే. మన దీనివల్ల ఏమిటంటే ఆ కొత్త ఇంట్లో వెళ్ళిన సుఖం ఉండదు, అనారోగ్య సమస్యలు ఏడిపిస్తాయి. ఏదైనా చెప్తే ఏమిటంటే భయపెడుతున్నారంటాడు. భయపడటం ఏంటి? అక్కడ గురుబలం లేదు, ఇక్కడ శుక్రబలం లేదు, ఇంకేం చేస్తాం? చేసేది ఏముంటుంది? ఇంకా ఎవడు చెప్పినా, బుద్ధి ఉన్నవాడు ఎవడు చెప్పినా, ఎవడో చెప్పినా ఉన్న శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ఈరోజు సూర్యాస్తమయం పొద్దున్న ఇలా ఐదు నలభైకి అయింది, రాత్రి సూర్యాస్తమయం ఆరు బావుకి అయిందంటే అక్కడ నువ్వు ఆకాశంలోకి వెళ్ళి చూసినా కనపడుతుంది, ప్రత్యక్షంగా తెలుస్తున్నాయి కాబట్టి. ఇవన్నీ ముందుగానే సిద్ధాంతాలు రాసి పంచాంగాల్లో పెడుతున్నారు కదా. ఈ రెండు కనపడుతున్నాయి కాబట్టి సూర్యాస్తమయం సూర్య సూర్యోదయం సూర్యోదయం కనపడుతుంది కాబట్టి చెప్తున్నావు. ఒక ఆయన చెప్పిన కరెక్ట్ అన్నావు. మరి ఈ గురుబలాలు ఇవన్నీ మనకేం కనపడే కాదు, కనపడే కక్షలో తిరగవు. ఎన్నో కొన్ని వేల కిలో కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంగా తిరుగుతూ ఉంటాయి. సూర్యుడు మనకి ఏమైనా కనపడతాడు సత్యమే, సూర్యుడు అక్కడ తిరుగుతుంటాడు. భూమి మన భూమి మనం భూమి భూమి కూడా ఒక గ్రహమే కనబడుతోంది. మిగిలిన ఏంటి? ఏం కనపడతాయి? గురువు కనపడతాడు, శుక్రుడు కనపడతాడా? కానీ వాడి కక్షల్లో వాళ్ళ పరిభ్రమణం మటుకు అలా నిత్యం జరుగుతూ ఉంటుంది. మిగిలిన నవగ్రహాలు అంటే నవగ్రహాలు కూడా అలా చూసుకుంటే కనుక మరి ఇంకేం చేయొచ్చండి, ఇంకేం చేయకూడదు, ఇది ముఖ్యంగా ఉంటుంది. ఏంటి మరి ఆ గురుమూఢం ఉన్న రోజుల్లో శుక్రుడు మనకి ఎక్కువ పని చేసేయాలనిపిస్తుంది ఏంటి? నాకు అర్థం కాకడుతాను. ఇంకా మాట్లాడితే ఇల్లు కూడా మారద్దంటాడు, కొత్త ఇల్లు కూడా మారద్దంటాడు. చెప్పాలంటే మనం ఏదైనా ఇల్లు మారదాం అనుకుంటున్నాం, ఆ టైంలో ఆపేయండి అయ్యా, ఎందుకు వచ్చిన గోల అనే టైపులో ఉంటుంది. సరే ఇంకా మరి అన్నీ ఇలా చెప్తున్నారు ఎలాగండి మరి అంటే, అలాగే వ్రతాలు నోములు ఉంటాయి. అంటే కేదారేశ్వర స్వామి వ్రతమను, కొంత అనంత పద్మనాభ స్వామి వ్రతమను, ఆ టైంలో మూడో టైంలో వస్తే అవి కూడా ప్రత్యేకించి ఒక ఇంటికి ఒక వ్రతం ఉంటుంది మామూలుగా. ఫలానా అమావాస్య నాడు చేసుకుందాం, పౌర్ణమి పౌర్ణమి నాడు చేసుకుందాం వ్రతాలు. ఆ వ్రతాలు కూడా చేసుకోవద్దనే చెప్తుంది ఈ గురుమూఢమి శుక్రమూఢం కనుక ఆ సమయంలో వస్తే. అలాగే మనం గుళ్ళు కడుతూ ఉంటారు అందరికీ సామూహికంగా, కానీ ఎవరైనా నాగ ప్రతిష్టలు అలాంటివి చేసుకుంటారు, వాళ్ళ గ్రహ ఫలితాలు బరికలేకపోతే ఆ టైంలో విగ్రహ ప్రతిష్టల జోలికి కూడా వెళ్ళొద్దని చెప్తారు. ఇంకా మాట్లాడితే మనకు తెలియని విషయం అంటే మనం ఎప్పుడూ మొక్కుబళ్ళు పెట్టుకుంటూ ఉంటాం, ఆ పిల్లలకు పుట్టింటుకలు కూడా తీయించుకోకూడదు ఈ గురుమూఢం కానీ శుక్రమూఢం కానీ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది ఏమి లేదండి, మా చెప్తే చెప్పండి వినండి అంతే, నమ్మితే నమ్మకం, లేదు లేదు. గురుమూఢము శుక్రమూఢం టైంలో పిల్లలకు పుట్టింటుకలు కూడా తీయించకూడదు. అలాగే మనం ఏదైనా మొక్కుబళ్ళు పెట్టుకుంటాం, తులాభారం అని ఇంకోటని మాకు ఈ పని అవుతే పలానా ఇది చేస్తామని చెప్పి తిరుపతి వెంకటేశ్వర స్వామికో కనకదుర్గమ్మ తల్లికో ఏదో పెట్టుకుంటాం. ఆ మొక్కుబళ్ళు కూడా ఆ గురుమూఢమి శుక్రమూఢములు చేసుకోకూడదనే మనకి శాస్త్రం చెప్తోంది. ఆ మొక్కుబళ్ళు తీర్చేసుకున్నాం కదా, ఈ పనైనా అవుతుంది, తలనీలాలు చేసామండి, ఇవి కూడా ఈ గురుమూఢమి శుక్రమూఢలు చేసుకోకూడదు. చాలా క్రిస్టల్ క్లియర్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న వేడుకలు ఉంటాయి కదా, సీమంతం కానీ ఇలాంటివి, అలాగే పురుడు పుణ్యం అంటారు, అవి మనకి చెప్పి రావు కదా. ఆ టైంలో గురుమూఢం వచ్చినా మనం దాన్ని ఏం చేయలేము. ఒకప్పుడు నక్షత్రాలు ఆ పుట్టిన సమయాలు బట్టి శాంతులు చేసుకోవడం ఇలా వెళ్ళడం కానీ, మరి గురుమూఢం శుక్రమూఢం అయిన తర్వాత ఆగమంటే ఆగుతుందా ఇప్పుడు ఏ డెలివరీ ఉంటే? కాబట్టి దాని విషయంలో మనం ఏం చె మనకి చేయలేం ప్రత్యేకించి. కాబట్టి ఇంకా మాట్లాడితే మరి ఏం చేయొచ్చు అంటే సరదాగా వేడుకలు ఉంటాయి కదా, అన్నప్రాసన చేసుకోవచ్చు.
కొత్తగా ఏదైనా కొనుక్కుందాం అనుకుంటున్నానండి కారు, కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. అలాగే చూస్తే మా పిల్లాడికి విదేశాల్లో సీట్ వచ్చిందని వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. ఏమంటే కొత్తగా ఉద్యోగం వచ్చింది, మరి ఫస్ట్ తారీఖుకి మనకి చేరిపోవాలట, జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలట, మరి మూఢం వచ్చింది కదా పర్వాలేదా, వాళ్ళు ఒప్పుకోరు, హాయిగా చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, తప్పేం లేదు. దాంట్లో మనం ఏం తప్పటేది ఏం లేదు. గురు మూఢం శుక్రమూఢాలు ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆ చేసుకోకూడదు అనేది మనకి ఖచ్చితంగా మనకి అందులో వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదన్నమాట. ప్రత్యేకించి ముఖ్యంగా ఎందుకో చేసుకోవద్దంటే చెప్పేవాడికి ఏం పోయింది, చెప్పేవాడికి ఏం పోతుంది. గురుమూఢంలో నేను చేసుకుంటాను మొండికేసారంటే తర్వాత కన్సిక్వెన్సెస్ జరిగితే అప్పుడు ఏడుస్తారు, అప్పుడు గుళ్ళు చుట్టూ గోదావరిలో మురుగుతారు, గుళ్ళ చుట్టూ తిరుగుతారు, సిద్ధాంతాలు ఏంటంటే పరిష్కార మార్గాలు చెప్పండి అని చెప్పి ఏడుస్తారు. ఇది పరిస్థితి. కాబట్టి ఈ ప్రతి సంవత్సరంలోనూ ఆయా సమయాల్లో ఒకటి గురుమూఢం, రెండు శుక్రమూఢం వస్తుంది కాబట్టి అది పూర్తిగా విడిచిపెట్టడం ఎంతైనా మంచిది. అది ఇందులో హైడింగ్ ఏం లేదు. చెప్పా కదా, సూర్యుడు ప్రకాశవంతమైన, అత్యంత ప్రకాశవంతమైన, అలాగే నవగ్రహాలకు రాజైనటువంటి సూర్యుడి దగ్గరగా గురువు చేరినప్పుడు బలహీనపడతాడు కాబట్టి ఆ గురుమూఢం వస్తుంది. ఆ సమయంలో వదిలిపెట్టేయండి. అలాగే శుక్రుడు మన సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రమూఢం వస్తుంది, వాళ్ళు బలహీనపడతాడు, అది వదిలిపెట్టేయండి. ఈ గురు శుక్రులు బలం ఉంటే కానీ శుభకార్యాలు చేసుకోవడానికి ఎటువంటి పరిస్థితిలో అవకాశం లేదు. కాబట్టి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విషయంలో పెద్దగా చర్చలు, వాదాలు, వివాదాలు ఏమీ ఉండవు. ఇప్పుడు పిల్లలకి ఇలా చేస్తే ఏమవుతుందండి, ఇలా చేస్తే అంటే ముఖ్యంగా యాడ్వర్స్ అంటే ప్రతికూల ఫలితాలు వస్తే ప్రతి మనిషి తట్టుకోలేడు. ఏంటంటే శుభమాని అలా చేసుకుంటే ఇలా జరిగిందండి అంటూ ఉంటారు, వింటూ ఉంటాం మనం కూడా. అలా కొన్ని కొన్నిసార్లు కూడా పాపం ఏదో ముహూర్తాలు చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుని అది ఇది చేసుకున్న తర్వాత యాక్సిడెంట్లుగా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, అయ్యో అనిపిస్తుంది. కాబట్టి ముహూర్త శాస్త్రాన్ని మనం అందరం మనం ప్రతి శాస్త్రాన్ని, వైదిక శాస్త్రాలన్నీ అవలంబిస్తాం. భారతదేశం కర్మభూమి, ధర్మభూమి, యోగభూమి. కాబట్టి మన పూర్వీకులు మహర్షులు చెప్పినవన్నీ కూడా మనం ఆచరించి మనం శుభప్రదంగా నిండు నూరేళ్ళు కుటుంబంతో అందరితో కలిసి హాయిగా జీవించాలంటే కొన్ని పెద్దలు చెప్పినటువంటి వదిలిపెట్టమన్నప్పుడు వదిలేద్దాం, ఏముంది కలిసి ఇంకో పది రోజులు గురుమూడు. అలాగే ఈ సంవత్సరంలో చూస్తే జూన్ పది నుంచి జూలై ఎనిమిది దాకా అసలు ఆ మాట మీద ఇదంతా చెప్తున్నాను, గురుమూఢం వచ్చింది. ఈ పదిహేను రోజుల్లో ఇప్పుడు ఈ ఎనిమిది నుంచి మనకి రేపు పది నుంచి నెక్స్ట్ మంత్ ఏంటంటే సుమారు ఒక నెల రోజులు మన పెద్ద పెద్ద ముహూర్తాలు పెట్టుకోకపోతే ఏదైనా ప్రపంచం ఆగిపోతుందా? ఆ తర్వాత చేసుకోండి, పెళ్ళి చేసుకున్నా ఇంకో శుభకార్యాలు చేసుకున్నా. కాబట్టి మూఢాలంటే విడవదగినవి. ఆ సమయంలో గురుబలం శుక్రబలం తగ్గుతూ ఉంటుంది కాబట్టి సాధ్యమంత వరకు, సాధ్యం కదా హండ్రెడ్ పర్సెంట్ శుభకార్యాలకి అసలు అవకాశం ఇవ్వకండి, అటు జోలికి వెళ్ళకండి. శుభకార్యాలు వేసుకుంటే ఏదో రక కీడు జరిగే అవకాశాలు ఉన్నాయని పెద్దలు చెప్పారు కాబట్టి, శాస్త్రవచనం కాబట్టి మూఢం అంటే విడవదగ్గది. గురుమూఢం శుక్రమూఢం జోలికి మనం వెళ్ళొద్దు, వదిలేయమంటే వదిలేద్దాం, హాయిగా పెద్దలు చెప్పిన దారిలో వెళదాం, పది కాలాలు చల్లగా ఉందాం. స్వస్తి.